Hi friends, welcome to my channel. Please like, comment, share, subscribe. మనకు అప్పుడే అయిపోరాదమ్మా. 168 మంది సబ్స్క్రైబర్లు ఉంటే హైప్యాడ్ వచ్చింది.
ఉన్నాయి.
అందుకని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ ఈ నాలుగు చేయండి సార్.
తెచ్చుకోవాలి.
జలుబు చేసేసిందండి బాబోయ్.
అన్నా.
ఎలా సెలవు ఆ హోటల్.
అంటే చిన్న మాత్రం ఇచ్చేసా, గుంజుకోవాలి డబ్బులు.
ఏంది
మన పక్కన మొత్తం 100 రూపాయలు చెప్పారు ఆయన.
ఏడు శనక్కాయలు, కానీ చల్లగానే ఉంటాయి వాళ్ళ దగ్గర.
100 రూపాయలు పెట్టి వచ్చాను. కాయా పోయింది, ఏమవుతుంది? పోయింది, ఏమవుతుందా?
పేరుకి ఏడి కానీ చల్లగానే ఉంటాయి.
అవును, ఎదురుగా వెళ్ళి తెచ్చుకో మొదటి దగ్గర. నీకు ఏది కావాలంటే అది. నీకు మరి ఎంత అమ్ముతారు? 10 రూపాయలు సీసాలు, 20 రూపాయల సీసాను, సాంబ్రాణి పువ్వులు అని, సాంబ్రాణి పొగలని వేరుగా ఎదురుగా వెళ్ళి తెచ్చుకుంటే ఏమవుద్ది?
లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
కర్పూరం ఏదైనా కావాలి తెచ్చుకో.
మనకు ఎవరు వస్తారా? మన పిచ్చి భ్రమ కాకపోతే.
మీ ఆయన వచ్చాక పర్లేదు అంటే నువ్వు దేనికి పెట్టి చేసావని ఆయన లేకపోతే తెచ్చుకో ఏదన్నా.
కొంతమంది ఫాలోవర్స్ మాత్రమే నా వెనుకున్నారు. వాళ్ళు నన్ను నమ్మారు, నేను వాళ్ళని నమ్మాను.
కర్పూరం తెచ్చుకుని అన్నీ తెచ్చుకో. సాంబ్రాణి పొగలు, కర్పూరం,
వాళ్ళు నా కోసం లైక్ కొడతారు, సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ కొడతారు, కామెంట్ పెడతారు.
నూనె తెచ్చుకో.
నెంబర్ 1 వీరు గారు, ఢిల్లీ. నెంబర్ 2 లావణ్య గారు, హైదరాబాద్. నెంబర్ 3 జ్యోతి గారు, ఊరు పేరు తెలియదు. నెంబర్ 4 రామిరెడ్డి గారు. నెంబర్ 5 నీల్ కుమార్ యాదవ్. నాకు ఐదుగురే లెక్కచ్చుగా. ప్రజెంట్ హైదరాబాద్ మన సాఫ్ట్వేర్ బ్రదర్, పేరు ఐడియా లేదు కొంచెం, ఏమనుకోబాకండి. సాఫ్ట్వేర్ బ్రదర్ సత్యనారాయణ గారు, సత్యనారాయణ ఓకే, నాకు కొంచెం సపోర్ట్ ఇస్తున్నారు. నా దరిద్రం ఏంటంటే 3 నెలలు అయిపోయింది ఫ్రెండ్స్, కనీసం 200 సబ్స్క్రైబర్లు రాలా. వీడియోలు పెడుతున్నా, లైవ్ చేస్తున్నా, షార్ట్లు పెడుతున్నా, కానీ అంతమటికి కనీసం 200 సబ్స్క్రైబర్లు రాలా.
తప్పు నాదేలే. సరైన కంటెంట్ ఇస్తే ఎవడాపుతాడు యూట్యూబ్ని? ఎవడు ఆపలేడు. కంటెంట్ ఇచ్చేంత టైం నా దగ్గర లేదు బ్రదర్. చూసావా, ఈ గ్యాప్లో ఒకరు వచ్చారు, ఒకరు వెళ్ళిపోయారు, అయిపోయింది, బాయ్ బాయ్. ఎవరో రారు, ఎవరో లైక్ కొట్టరు, ఎవరో షేర్ చేయరు, ఎవరో సబ్స్క్రైబ్ చేయరు. అంతెందుకు, ఆదివారం పూట చూడడానికి 10,000 మంది చూస్తారు, సబ్స్క్రైబ్ మాత్రం ఇద్దరు ముగ్గురు కొడతారు అంతమంది. అదే ఆడపిల్ల ఉందనుకోండి, టక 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 ఏదో కంప్యూటర్ సినిమాలు చెబుతారు, టికి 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 కొడతా ఉంటారు కదా, అట్ట కొట్టేస్తారు అంతే. ఎన్న బ్రో, మగ జాతులు కూడా ఎంకరేజ్ చేయండి బ్రో. ఆడవాళ్ళు కనిపిస్తే చాలు లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాలి. ఒక మగోళ్ళలో ఒక మగోడికే వ్యతిరేకత. ఒక మగోడు ఆడవాళ్ళని చూసినా, ఆడవాళ్ళు మగోడిని చూసినా టింగిటికి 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 సబ్స్క్రైబ్, షేరు, కామెంట్, హైప్. లైవ్లో కాదు, విడిగా వీడియోస్ చెల్లుబాటు అవుతుంది అట్టాగా అంతే. ఇది నేను ఓ ఆశపడిన బ్రదర్, నీకే చెబుతున్నా. కేవలం గంగతో రాంబాబు సినిమా చెబుతున్నా కదా, నేను నీకే చెబుతున్నా అన్నట్టు నేను నీకే చెబుతున్నా. చూస్తున్నా, పక్కన లైక్ కొడితే ఏం పోయింది బ్రదర్? సబ్స్క్రైబ్ చేస్తే ఏం పోయింది చెప్పు? చెయ్యండి బ్రదర్ ప్లీజ్. సాటి మగాన్ని ఎంకరేజ్ చేయండి బ్రదర్. చూస్తున్నారు, ఎంత మట్టి లైక్ కొట్టలే, వేరే రకంగా కాదు. వెళ్ళిపోయాడు ఆయన కూడా వెళ్ళిపోయాడు అంతే. ఆయన ఆమె ఎవరో అంతే. నేను రోజులో 10 గంటలు లైవ్ పెడతా. రోజు మొత్తం మీద ఎన్ని లైక్లు వస్తాయో తెలుసా? 10. రోజు మొత్తం మీద 10. ఉదయం పూట 5 గంటలు, సాయంత్రం పూట 5 గంటలు, మొత్తం కలిపితే 10 గంటలు లైవ్ వచ్చి లైవ్లో 10 లైకులు వస్తాయి. అంటే గంటకు లైక్. అది కూడా ఏంది, నన్ను చూసు నా నా పనిని చూసి లైక్ కొట్టిన వాళ్ళు వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయండి బ్రో ప్లీజ్. నా దగ్గర చిక్కు చిక్కు చేయాలం, చిక్కు చిక్కు చేయాలం లేదనేగా నా దగ్గర. అయ్యప్ప. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మా అయ్యప్ప. ఎవరో చూడరు మనది లైవ్, ఎవరో లైక్ కొట్టరు, ఎవరో సబ్స్క్రైబ్ చేయరు. కాన్సెప్టే అది, మనది కాదు అవతల. మనమేం చేయలేము, మన ప్రయత్నం మనం చేయడం వరకే మన బాధ్యత అంతే. వర్షం కురిసిందండి, పొలాల్లో విత్తనాలు వేసుకున్న వాళ్ళు బాగుపడతారు, వేసుకున్న వాళ్ళు బాగుపడరు. అట్లాగే నేను కూడా లైవ్ పెడతా, లైవ్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేసే వాళ్ళతో ఉంటే నేను బాగుపడతా, లేదంటే లేదు, బాయ్ బాయ్ కథం. ఇది కరెక్ట్ కాదు బ్రో. మగవాళ్ళు కూడా ఉన్నారు కంటెంట్ పెట్టేవాళ్ళు. అంత కంటెంట్ పెట్టాక నా దగ్గర ఖాళీ లేదు బ్రో. ఉదయం 5:30 టు మధ్యాహ్నం 1, సాయంత్రం 4 టు రాత్రి 11:30 నేను పనికి వెళ్ళాలా. అది వెళ్తేనే నాకు జీవనం. నా ఇంట్లో నా భార్యని, నా ఇద్దరు పిల్లల్ని పెంచుకోవడానికి నాకు ఏంది ఆ పనికి వెళ్తేనే నాకు గడిచిద్ది, ఏంది గడిచిద్ది. అవన్నీ మానేసి నేను ప్రస్తుతానికి కంటెంట్ తగ్గ వీడియోలు నేను పెట్టాలంటే అది నా వల్ల కాదు ప్రస్తుతానికి. ఒకవేళ మినీ మానిటైజేషన్ అదే మినీ మానిటైజేషన్ అయ్యి మీరు ఏమైనా ఎంకరేజ్ చేస్తూ ఉంటే తర్వాత నుంచి నేను ఏమన్నా కంటెంట్ వేయటానికి నేను ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు నేను, మా ఆవిడ, నా ఇద్దరు పిల్లలు, నలుగురు, అందరినీ నేను పనికి వెళ్ళి నేను పోషించుకోవాలి. అంతకుమించి నాకు వేరే దారి లేదు ఫ్రెండ్స్. ఏందా?
మీరు కనుక మానిటైజేషన్కి అవకాశం ఇచ్చారనుకో, అప్పటి నుంచి కంటెంట్ అయిన వీడియోలు చేస్తాను. ఎందుకంటే అప్పుడు మానిటైజేషన్ అయిపోయింది అనుకో, నాకు రూపాయి వచ్చింది, అది లేకపోయినా నాకు దీంతో గడిచిద్ది. దేనికి
దేనికంటే చెప్పకుండా పూర్ణంగా అమ్మ ఉండేస్తుంది.
మరి అవును మరి. నాకు ఆకలి అవుతుంది,
టైం ఎంత అయింది చూడు ఒకసారి.
టైంతో నాకు పని అయింది.
ఎక్కడికి వెళ్ళా?
సినిమాలు ఏ ఖాళీగా ఉన్నాయో చూస్తాకెళ్ళి మనతో మామూలుగా ఉండదు మరి. ఇది కరెక్ట్ టైం కాదనమాట లైవ్కి. ఉంటా, bye bye, see you, tata. మీ తాత ముడి టప్ ABCDF.
ఏంటి కరెక్ట్ టైం కాదా?
ఎవరు రావట్లేదా?